Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నా కొడుకు అమ్మిరాజుని వదిలే విహారీ, రేపు వాడి పెళ్ళి అని వీర్రాజు విహారీతో ఫోన్లో చెప్తూ ఉంటాడు. సరే వదిలేస్తాను, కానీ నా మనిషి కూడా నీ దగ్గర ఉన్నారు, వాళ్ళను వదిలే, నీ కొడుకుని వదిలేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నీ మనిషా ఎవరు విహారీ అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. కావేరి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కావేరికి అమ్మిరాజుకి రేపు పెళ్లి విహారీ అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. అమ్మిరాజుకి కావేరికి పెళ్లి జరగటానికి వీల్లేదు అని విహారీ చెప్తూ ఉంటే, నేను కావేరిని వదిలిపెట్టను, ఏం చేస్తావు విహారీ అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. నీ కొడుకుని పూజకు పనికిరాని పువ్వుని చేస్తాను అని చెప్పి విహారీ అంటాడు. వద్దు విహారీ, నా కొడుకునేం చేయొద్దు అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. నానా, ఈ విహారీగాడు నన్ను ఏం చేయలేవడు, నువ్వు కావేరిని వదిలిపెట్టకు అని అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం చేయలేవనా అని చెప్పి విహారీ అమ్మిరాజుని కొడుతూ ఉంటాడు. అమ్మిరాజు కేకలు వీర్రాజుకి వినిపిస్తూ ఉంటాయి. విహారీ, నా కొడుకుని కొట్టొద్దు, నీకు కావాల్సింది కావేరియే కదా, కావేరిని వదిలిపెడతాను అని చెప్పి వీర్రాజు అంటాడు. కావేరిని తీసుకుని నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయ్ అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ అని చెప్పి వీర్రాజు ఫోన్ కట్ చేస్తాడు. చెప్పాను కదా అన్నయ్య, ఆ విహారీ లక్ష్మి మామూలు కాదని అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అమ్మా చెల్లమ్మ, నా కొడుకుని ఆ విహారీ చంపేలా ఉన్నాడు, ముందు నా కొడుకుని కాపాడుకోవాలమ్మా, కావేరితో పెళ్లి ఈరోజు కాకపోతే రేపైనా జరిపించవచ్చు అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. రే ఎక్కడ చచ్చారా, ముందు ఆ కావేరిని తీసుకొని కారులో ఎక్కించండ్రా అని వీర్రాజు అంటూ ఉంటాడు. ఇక రౌడీలు కావేరి రూమ్లోకి వెళ్ళి కావేరి చేతులకు ఉన్న కట్లను ఊడదీసి కావేరిని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఎక్కడికి నన్ను తీసుకెళ్తున్నారు అని కావేరి ఏడుస్తూ ఉంటుంది. మర్యాదగా రా అని చెప్పి వీర్రాజు మనుషులు కావేరిని తీసుకెళ్లి కారులో ఎక్కిస్తారు. అమ్మా చెల్లమ్మ, నా కొడుకును కాపాడుకుంటానమ్మా, వెళ్తున్నానమ్మా అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. నువ్వు పదన్నయ్య, నీ వెనకే నేను కూడా వస్తాను అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక వీర్రాజు కావేరిని తీసుకొని విహారీ చెప్పిన లొకేషన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. చా, ఈ నా కొడుకు మామూలుడు కాదు, ఒక్కరోజు కదలకుండా ఇంట్లో ఉండలేకపోయాడు, వీడు బయటికి పోవడం వల్లే విహారీ గడికి దొరికిపోయాడు అని చెప్పి వీర్రాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని చెప్పి కావేరి ఏడుస్తూ ఉంటుంది. ఆగవమ్మ తల్లి, నిన్ను వదిలిపెట్టడానికే తీసుకెళ్లేది, నిన్ను వదిలిపెట్టకపోతే ఆ విహారీ నా కొడుకుని దేనికి పనికి రాకుండా చేస్తాడమ్మా అని చెప్పి వీర్రాజు కావేరితో చెప్తూ ఉంటాడు. చా, విహారీ లక్ష్మి చేతుల్లో ఈసారి వీర్రాజు అన్నయ్య కూడా ఓడిపోయాడు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వీర్రాజు కావేరిని తీసుకొని విహారీ చెప్పిన లొకేషన్ దగ్గరకు వస్తాడు. ఇక్కడెక్కడ విహారీ కనిపించట్లేదేంటి, నాకు ఫోన్ చేసింది విహారీయేనా అని వీర్రాజు మనసులో అనుకుంటాడు. అయ్యా మీ దగ్గర విహారీ గారి ఫోన్ నెంబర్ ఉంది కదా, ఒకసారి మళ్ళీ ఫోన్ చేయండి అయ్యా అని పానకాలు చెప్తూ ఉంటాడు. ఇక వీర్రాజు విహారీకి ఫోన్ చేసి, విహారీ నువ్వు చెప్పిన దగ్గరికి వచ్చాను, నా కొడుకు అమ్మిరాజు నువ్వు ఎక్కడా కనిపించట్లేదేంటి అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. వస్తున్నాను బాబాయ్ అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. రేయ్ అమ్మిరాజు రారా పోదాం అని చెప్పి విహారీ అమ్మిరాజుని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక అప్పటికే అమ్మిరాజుని విహారీ బాగా కొట్టడం వల్ల అమ్మిరాజు నీరసంగా ఉండిపోతాడు. ఇక వీర్రాజు పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వస్తూ, విహారీ ఏంట్రా నా కొడుకుని అంతలా కొట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వీర్రాజు అక్కడే ఉండు, కావేరిని నా దగ్గరికి పంపిస్తే నీ కొడుకుని నీ దగ్గరకు పంపిస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ, ముందు కావేరిని వదిలేస్తాను అని చెప్పి వీర్రాజు, రే కావేరిని వదిలిపెట్టండిరా అని చెప్పి రౌడీలకు చెప్తాడు. ఇక దాంతో కావేరి పరిగెత్తుకుంటూ రుక్మిణి దగ్గరకు వచ్చి అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా కావేరి నీకేం కాలేదు కదా అని రుక్మిణి అంటూ ఉంటుంది. నాకేం కాలేదమ్మా, నీ తలకు గాయమేంటమ్మా అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మిరాజు నన్ను కింద పడేశాడమ్మా, దాంతో రాయి తగిలిందమ్మా అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అమ్మ కావేరి భయపడకమ్మా, భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఇక నిన్ను ఎవరు ఏం చేయలేరమ్మా, విహారీ ఆ వీర్రాజు అమ్మిరాజు నుంచి నిన్ను కాపాడేశాడమ్మా, ఇక విహారీ మనకు తోడుగా ఉన్నాడమ్మా అని చెప్పి రుక్మిణి కావేరికి ధైర్యం చెప్తూ ఉంటుంది. విహారీ కావేరిని వదిలేశాను, ఇక నా కొడుకుని కూడా వదిలేయ్ అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి ఆడపిల్లల జోలికి వచ్చాడని తెలిసిందో నిజంగానే వీడిని పూజకు పనికిరాని పువ్వుని చేస్తాను అని చెప్పి విహారీ వీర్రాజుకి వార్నింగ్ ఇచ్చి, రే పోరా అమ్మిరాజు అని చెప్పి గట్టిగా కాల్తో తన్నేస్తాడు. ఇక అమ్మిరాజు కింద పడతాడు. ఇక వీర్రాజు వచ్చి, లేరా లే, నా కడుపున చెడబుట్టావు కదరా అని చెప్పి తిట్టుకుంటూ విహారీ దగ్గర నుంచి అమ్మిరాజుని తీసుకెళ్తాడు. రేయ్ ఇంకా ఏంట్రా చూస్తున్నారు, నా కొడుకు నా చేతికొచ్చాడురా, ఇక ఆ విహారీ అంతు చూడండి అని వీర్రాజు రౌడీలకు చెప్తాడు. ఇక రౌడీలందరూ కలిసి విహారీని కొట్టడానికి వెళ్తారు. ఇక విహారీ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక కూడా అక్కడికి వస్తుంది. ఇక అంబిక వెనకే సుభాష్ కూడా వస్తాడు. అంబిక, నువ్వు చెప్పడం వల్లే నేను సడన్గా ఈ రామపురం రావాల్సి వచ్చింది. ఇప్పుడు విహారీని షూట్ చేస్తాను, కాసేపట్లో విహారీ ప్రాణాలు పోతాయి. విహారీ దగ్గర కూర్చొని ఏడుస్తున్న లక్ష్మిని కూడా షూట్ చేస్తాను అని చెప్పి సుభాష్ మనసులో అనుకొని అంబికకు ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు సుభాష్ అని అంబిక అడుగుతూ ఉంటే, నువ్వు చెప్పిన లొకేషన్లోనే ఉన్నాను అంబిక, ఆల్రెడీ విహారికి గన్ను గురిపెట్టే ఉంది, నువ్వు ఎప్పుడు షూట్ చేయమంటే అప్పుడు షూట్ చేస్తాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే నేను చెప్తాను, ఫోన్ లైన్లోనే ఉండు సుభాష్ అని చెప్పి అంబిక అంటుంది. ఇక రౌడీలు విహారీతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక విహారీ రౌడీలను బాగా కొడుతూ ఉంటాడు. ఇక రౌడీలను విహారీ కొడుతూ ఉంటే చచ్చు దద్దమ్మలు కుండల కుండలు తింటున్నారే కానీ ఎలాంటి ఉపయోగం లేదు వీళ్ళ వల్ల అని చెప్పి వీర్రాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే ఆ విహారీని చంపొస్తాను అని చెప్పి అమ్మిరాజు పెద్ద కత్తి తీసుకొని విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. విహారీ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉండగా అమ్మిరాజు వెనుక నుంచి విహారీని కత్తితో పొడవాలనుకుంటాడు.
Sound.
ఇక రుక్మిణి విహారీని అమ్మిరాజు పొడవాలనుకుంటున్నాడని తెలుసుకొని వెంటనే విహారీకి కత్తిపోటు తగలకుండా అడ్డుగా నుంచుంటుంది. ఇక అమ్మిరాజు కత్తితో గట్టిగా పొడవటంతో ఆ కత్తి రుక్మిణి పొట్టలో గుచ్చుకుంటుంది. ఇక విహారీ అది గమనించకుండా రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అమ్మిరాజు మరొకసారి రుక్మిణి పొట్టలో నుంచి కత్తి తీసి రెండోసారి కూడా కావాలనే రుక్మిణి పొట్టలో పొడుస్తాడు. బాబు విహారీ అని చెప్పి రుక్మిణి గట్టిగా అరుస్తుంది. విహారీ వెనక్కి తిరిగి చూసేసరికి రక్తపు మడుగులో రుక్మిణి ఉంటుంది. ఇక అమ్మిరాజు చేతిలో కత్తి ఉంటుంది. రే అమ్మిరాజు అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. బాబు విహారీ ఒక్క నిమిషం ఆగు బాబు అని రుక్మిణి అంటూ ఉంటే, అమ్మా ఏంటమ్మా నా కోసం మీ ప్రాణాలను పణంగా పెట్టారు అని చెప్పి విహారీ అంటాడు. నా ప్రాణం ఉన్నా లేకపోయినా ఎలాంటి ఉపయోగం లేదు విహారీ, కానీ నీలాంటి మంచివాడు, పది మందికి మంచి చేసేవాడు, సహాయం చేసేవాడు ఎప్పుడు సంతోషంగా ఉండాలి విహారీ. నా కూతురు కావేరిని నీ చేతుల్లో పెడుతున్నాను, నా కూతురికి మంచి సంబంధం చూసి నీ సొంత చెల్లెల్లా చూసుకో విహారీ అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అమ్మా మీకేం కాదమ్మా, మిమ్మల్ని ఇప్పుడే హాస్పిటల్కు తీసుకెళ్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నన్ను హాస్పిటల్కు తీసుకెళ్ళినా నేను బ్రతకనమ్మా, నా కూతుర్ని మీ సొంత మనిషిలా చూసుకోండమ్మా నువ్వు విహారీ అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అమ్మా అమ్మా అని కావేరి ఏడుస్తూ ఉంటే, అమ్మ కావేరి ఏడవకమ్మా అని చెప్పి రుక్మిణి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు కనిపించకుండా పోయావమ్మా, ఇప్పుడు నువ్వు కళ్ళకు కనిపించావన్న సంతోషంలో ఉంటే ఈ సమయంలో నిన్ను నా నుంచి ఆ దేవుడు శాశ్వతంగా దూరం చేస్తున్నాడమ్మా అని కావేరి చెప్తూ ఉంటే, అమ్మ కావేరి బాధపడకమ్మా, నేను నా ప్రాణాన్ని వదిలినా కూడా నేను లక్ష్మి రూపంలో నిన్ను ఎప్పుడూ చూస్తూనే ఉంటానమ్మా అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మీరనేది, నా రూపంలో మీ కూతుర్ని మీరు ఎలా చూస్తారమ్మా అని లక్ష్మి అంటూ ఉంటే, అమ్మ లక్ష్మి నువ్వు నేను ఎవరో తెలియకపోయినా కూడా నాకు సహాయం చేశావు, ఉండటానికి ఆశ్రయం ఇచ్చావు, నీ రుణం తీర్చుకుంటానని చెప్పాను కదమ్మా.
నీ రుణం తీర్చుకునే సమయం వచ్చేసిందమ్మా లక్ష్మి అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఈ సమయంలో మీరేం మాట్లాడుతున్నారు? ముందు మిమ్మల్ని హాస్పిటల్కు తీసుకెళ్తానమ్మా అని చెప్పి విహారి అంటాడు. వద్దు విహారి, నన్ను హాస్పిటల్కు తీసుకెళ్ళినా కూడా నేను బ్రతకను, నాకు అర్థమవుతుంది. కానీ నా మనసులో ఉన్న బాధ మాటలు మీకు కనీసం చెప్పుకోనివ్వండి అని చెప్పి రుక్మిణి అంటుంది. బాబు విహారి, లక్ష్మికి కళ్ళు లేవు కదా, నేను చచ్చిపోయిన తర్వాత నా కళ్ళను లక్ష్మికి పెట్టించు బాబు. లక్ష్మి కళ్ళతో నా కూతుర్ని నేను ఎప్పుడూ చూసుకుంటూ ఉంటాను బాబు అని చెప్పి రుక్మిణి విహారికి చెప్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా లక్ష్మి, నీ రుణం తీర్చుకునే సమయం వచ్చిందని చెప్పాను కదమ్మా, ఇలానే నీ రుణం తీర్చుకుంటున్నాను. నువ్వు సంతోషంగా ఉండమ్మా, నా కూతుర్ని చూసుకుంటూ ఉండండి, మీ సొంత మనిషిలా నా కూతురికి ఎప్పుడూ అండగా ఉండండి అని రుక్మిణి సడన్గా కళ్ళు మూయబోతూ, విహారి నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ ముఖ్యమైన విషయం చెప్పడం కోసమే నేను ఇంకా ప్రాణాలతో ఉన్నానేమో అని చెప్పి రుక్మిణి అంటుంది. ఏంటమ్మా ఆ ముఖ్యమైన విషయం అని విహారి అంటూ ఉంటాడు. నాన్న విహారి, మీ నాన్న యాక్సిడెంట్లో చనిపోలేదు బాబు, మీ నాన్నను కావాలని చంపేసి యాక్సిడెంట్లా చిత్రీకరించారు అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటుంది. అమ్మా ఏం చెప్తున్నారమ్మా మీరు అని విహారి అంటూ ఉంటాడు. అవును విహారి, మీ నాన్నను యాక్సిడెంట్ చేయటం నా కళ్ళారా చూశాను అని చెప్పి రుక్మిణి చెప్తూ ఉంటే, చ ఈ రుక్మిణి ఏ విషయం అయితే విహారికి చెప్పకూడదు అనుకున్నానో ఆ విషయం చెప్పేసింది అని చెప్పి అంబిక దూరం నుంచి చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ రుక్మిణి నేనే చంపేద్దాం అనుకున్నాను కానీ తప్పించుకుంది అని అంబిక తన పిడికిలి గట్టిగా బిగించి ఒత్తుతూ ఉంటుంది. అప్పుడు అంబిక పిడికిలిపై లవ్ సింబల్ టాటూ కనిపిస్తుంది. అది చూడగానే, బాబు విహారీ, మీ నాన్నను చంపింది ఆ చెయ్యే ఆ చెయ్యే అని చెప్పి అంబిక వైపు చూపిస్తూ ఉంటుంది. అవును బాబు, నేను నిజమే చెప్తున్నాను, మీ నాన్నను చంపింది ఈ అంబికనే. నేను నా కళ్ళతో ఆ రోజు ఈ గుర్తుని చూశాను, నాకు బాగా గుర్తుంది అని చెప్పి రుక్మిణి విహారితో చెప్తూ ఉంటుంది. ఇక విహారి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. బాబు విహారి, ఈ అంబికను వదిలిపెట్టకు, సొంత అన్నాన్ని కూడా చూడకుండా మీ నాన్నను అతి కిరాతకంగా చంపేసింది అని చెప్పి రుక్మిణి విహారితో చెప్పి సడన్గా కళ్ళు మూస్తుంది. అమ్మా అమ్మా కళ్ళు తెరవండమ్మా అని చెప్పి లక్ష్మి, అమ్మా నన్ను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయావమ్మా అని చెప్పి కావేరి ఏడుస్తూ ఉంటారు. ఇక విహారి అంబిక దగ్గరకు వెళ్ళి, మా నాన్నను చంపింది నువ్వేనా అత్తయ్య అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఆ రుక్మిణి పొరపాటు పడింది విహారి, నేను మా అన్నయ్యను ఎందుకు చంపుతాను అని చెప్పి అంబిక అంటుంది. చనిపోయే వాళ్ళు అబద్ధం చెప్పరు అత్తయ్య, రుక్మిణి గారు చెప్పింది నిజమా అబద్ధమా మర్యాదగా చెప్పు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక కంగారు పడుతూ ఉంటుంది. నీ కంగారు చూస్తుంటేనే నువ్వే నాన్నను చంపావని తెలిసిపోతుంది, నిజం ఒప్పుకో అత్తయ్య అని చెప్పి విహారి అంబిక గొంతుపై కత్తి పెట్టి నిలదీస్తూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్తావా, ఈ కత్తి నీ గొంతులో గుచ్చమంటావా అని విహారి అంటూ ఉంటే, వద్దు విహారి, నిజం చెప్పేస్తాను, అన్నయ్యను నేనే కావాలని అతి కిరాతకంగా చంపేశాను అని చెప్పి అంబిక అంటుంది. ఇక విహారి ఒక్కసారి షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.